గత నాలుగున్నర సంవత్సరాలుగా మన రాష్ట్రంలోని జగనన్న పరిపాలన, మన ప్రియతమ నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఏ రకంగా అయితే బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలుస్తూ కింద స్థాయిగా ఉన్న వర్గాలని పైకి తీసుకురావాలన్న సంకల్పంతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్న విషయం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి అటువంటి మహానేతని మనం భావితరాలు కూడా స్మరించుకుంటూ ఉండాలి. వారు చేసినటువంటి త్యాగాలని, వారు చేసినటువంటి పోరాటాలని మనం భావితరాలకు కూడా తెలియజేసే విధంగా ఆయనని ఘనంగా కీర్తించుకోవాలి అని చెప్పేసి ఒక మంచి సదుద్దేశంతో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనాన్ని విజయవాడలో నెలకొల్పుతున్నటువంటి విషయం మన దగ్గర కూడా చూస్తున్నాం. పంతొమ్మిదవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. దాదాపు నూట ఇరవై ఐదు అడుగులు ఎత్తైనటువంటి ఈ విగ్రహం దేశంలోనే అంబేద్కర్ విగ్రహాల్లో అత్యంత పొడవైన విగ్రహం. అత్యంత ప్రతిష్టాత్మకంగా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలతోటి ఈ యొక్క స్మృతివనాన్ని నిర్మించడం జరుగుతుంది. ఇంటర్నేషనల్ టెక్నాలజీ తోటి అక్కడ మ్యూజియాన్ని ఏర్పాటు చేయడం కానివ్వండి, ఆహ్లాదకరమైన వాతావరణంతో ఒక మంచి పార్క్ లాగా క్రియేట్ చేయడం కానివ్వండి, అక్కడ ఫుడ్ కోర్ట్లు ఏర్పాటు చేసి మన ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఏ రకంగా అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న విగ్రహాలలో ఎలా అయితే ఉన్నాయో ఆ ఆ మాదిరిగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యొక్క స్టాచ్యూని, ఈ యొక్క స్మృతివనాన్ని తయారు చేస్తారని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాం. ఈ రాష్ట్రంలోనే నెంబర్ వన్ పార్క్ లాగా, నెంబర్ వన్ స్మృతివనం లాగా దీన్ని తయారు చేస్తున్నాం. ఎందుకు ఇంత ప్రతిష్టాత్మకంగా చేస్తున్నారు అంటే, ఈరోజు ఆయన స్ఫూర్తితోటి ఏదైతే ఆయన చూపించినటువంటి మార్గాన్ని, ఆయన చూపించినటువంటి మార్గానికి ఆకర్షితులై మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు వారి బాటలో, వాళ్ళు చూపించినటువంటి బాటలోనే పయనించాలి అనే ఒక నిర్ణయానికి వచ్చి ఈ నాలుగున్నర సంవత్సరాలు కూడా పేద బడుగు బలహీన వర్గాల ఒక వాళ్ళకి పైకి తీసుకురావాలన్న ఒక సంకల్పంతో ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న విషయం ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి ఆ రోజు ఒక పండుగలాగా గతంలో మనందరం ఏదైతే నాలుగున్నర సంవత్సరాలుగా ఈ యొక్క ప్రభుత్వం ఒక మార్గాన్ని ఎంచుకొని నడుస్తుందో అది అంబేద్కర్ గారు చూపిన మార్గం అని చెప్పేసి దాన్ని మనం అందరం కూడా సెలబ్రేట్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం లాగా ప్రభుత్వం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క సెలబ్రేషన్స్ని చేస్తోంది. మరి నంద్యాల నుంచి కూడా దాదాపు మనం ఐదు బస్సుల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు బస్సులు కూడా ఇక్కడి నుంచి వెళ్ళేవారు. అలాగే అన్ని ఏర్పాట్లు అక్కడ ఒక ఇందిరాగాంధీ స్టేడియంలో ఒక మీటింగ్ తర్వాత సాయంత్రం డ్రోన్ షో కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని మన ప్రభుత్వం వారు నిర్వహిస్తున్నారని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాను. మరి బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఇన్ని రోజులు మనం ఏదైతే కోరుకుంటున్నామో మొదట్లో ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు చెప్పినప్పుడు చాలామంది కూడా గతంలో నాయకులు కూడా చెప్పినారు, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పినారు, కానీ ఏ రోజు కూడా ఆయన చేసి చూపించలేదు అని చెప్పేసి అదే బాటలో ఈ ప్రభుత్వం కూడా పయనిస్తుందని చెప్పేసి అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తి ఏదైతే మాకు ఈ యొక్క ప్రభుత్వానికి దిశానిర్దేశంలాగా ఆయన చూపించినటువంటి మార్గంలో ఈ ప్రభుత్వం పయనిస్తుందో ఆయనని కీర్తించాలి, ఆయనని గట్టిగా మన రాష్ట్రంలో స్మరించుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని అత్య అత్యంత వేగంగా నిర్మించినారనే విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తూ మరి పంతొమ్మిదో తేదీన మనందరం కూడా తరలి వెళ్ళి భారీగా తరలి వెళ్ళి ఆ ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన వైఎస్ఆర్సీపీ జగనన్న ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మనకందరికీ తెలిసిన విషయమే, అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ బాగు కోసం వాళ్ళను అన్ని రకాలుగా అభివృద్ధి పరిచే సదుద్దేశంతో ఎన్నో అభివృద్ధి ఫలాలు, ఎన్నో సంస్కరణలు విద్యలు కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ డెవలప్ చేసుకుంటూ పోతా ఉన్నారనే విషయం మనకందరికీ తెలిసిన విషయం. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల పెద్ద విగ్రహాన్ని విజయవాడలో నగరపు నడిబొడ్డులో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకోవడానికి పంతొమ్మిదవ తేదీన ముహూర్తం నిర్ణయించినాము. సో మనకు అంబేద్కర్ గారి ప్రతి అడుగు ఆచరణీయమే, అనుసరణీయమే. అంబేద్కర్ గారిని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కాదు, ప్రతి వ్యక్తి భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు ఆయన గురించి, ఆయన విధానాల గురించి, ఆయన భవిష్యత్తు ప్రణాళిక గురించి మనం ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అటువంటి మహాత్మునికి విజయవాడలో అంత పెద్ద విగ్రహం ఏర్పాటు చేసి ఆయనను మనం ఎప్పుడూ గుర్తుండే రకంగా ఉండాలని సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిదవ తేదీన అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రం అంతా కదిలి వెళ్ళి ఆ విజయోత్సవ సభలో, ఆ స్టార్టింగ్ ఓపెనింగ్ సభలో అందరూ పాల్గొని దాన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. అందులో భాగంగానే ఈ ప్రెస్ మీట్ కానీ నంద్యాల నియోజకవర్గ ప్రజలకందరికీ మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది, వేలాదిగా మనం తరలి వెళ్ళి ఆ ఆనంద ప్రోగ్రాంలో మనం పాలు పంచుకోవాల్సిందిగా మరొకసారి అందరినీ కోరడం జరుగుతూ ఉంది. అక్కడ అంబే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఒక డిజిటల్ లైబ్రరీ, వాటర్ ఫౌంటైన్, తర్వాత ఒక ఫిజికల్ లైబ్రరీ, అన్ని రకాలుగా అక్కడ ఒక ఆధునిక టెక్నాలజీతో కూడా మనకు అంబేద్కర్ ఆశయాలు, వాళ్ళ బుక్స్ కానీ అన్నీ కానీ దొరుకుతాయి. కాబట్టి మనం దాన్ని ఎంతో విజయవంతంగా సక్సెస్ఫుల్గా చేసుకోవాలని చెప్పేసి నేను మీ ద్వారా అందరికీ మరొకసారి నంద్యాల నియోజకవర్గ ప్రజలకందరికీ కోరుకుంటున్నాను. Thank you.